Hi all, welcome to Deetya Usha vlogs. ఈ రోజు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయింది కదా వీడియో ఏంటి అని. అవును, నేను నా ఓల్డ్ బంగారాన్ని ఎక్స్చేంజ్ చేసి, సో దాంతో పాటు మా తమ్ముడు మ్యారేజ్కే తీసుకోవాలి ఇవన్నీ. కానీ అప్పుడు డిలే అయిందనమాట. మా తమ్ముడు మ్యారేజ్ అప్పుడు మా డాడీ కొంత అమౌంట్ ఇచ్చారు, ఏదో ఒకటి తీసుకోమని పెళ్లి గిఫ్ట్గా. సో అందుకని చెప్పి ఈ ఓల్డ్ బంగారం ఆ మనీ అంతా కలిపేసి నక్లీస్ అండ్ నేను ఇయర్ రింగ్స్ తీసుకున్నాను అనమాట. సో ఇదంతా నా ఓల్డ్ బంగారం. వీటిల్లో కొన్ని ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ బంగారం ఉంది అండ్ ఒక ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ బంగారం అలా ఉందన్నమాట. అందుకని చెప్పి వీటిలో కొన్నిటినైతే సెవెంటీన్ క్యారెట్ కింద, ఇంకొన్నిటిని ట్వంటీ క్యారెట్ అండ్ కొన్నిటిని ట్వంటీ టూ క్యారెట్ కింద వేశారు. ప్రైజెస్ కరెక్ట్గా గుర్తులేదు కానీ కొంచెం రఫ్గా చెప్పేస్తా. సెవెంటీన్ క్యారెట్ వచ్చేలకి ఫైవ్ థౌజండ్ చేంజ్ అలా వేశారు. ట్వంటీ క్యారెట్కి వచ్చేలకి సెవెన్ థౌజండ్ చేంజ్ అలా వేశారనమాట. ట్వంటీ టూ క్యారెట్కి ఆ రోజు రేట్ ఎంత ఉందో అంత వేశారు. నేను తీసుకున్నప్పుడు నైన్ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఉంది. సో ఆ రేట్ వేసేసారనమాట. ఇక ఓవరాల్గా నాకు ఆ ఓల్డ్ బంగారం మీద వచ్చిన మనీ అయితే two lakhs seventy two thousand. ఇక ఈ నక్లీస్ విషయంకి వస్తే ఇది థర్టీ టూ గ్రామ్స్ ఉంది. సో మనకి ఫైనల్గా అంతా తగ్గించగా ఫైనల్ ప్రైస్ వచ్చేలేకి త్రీ ల్యాక్స్ థర్టీ థౌసండ్ పడింది అనమాట. అండ్ ఇంకా ఇయర్ రింగ్స్ వచ్చేలేకే ఇవి థర్టీన్ గ్రామ్స్. దీని కాస్ట్ వచ్చేలేకే one lakh twenty one thousand పడింది. అంతే ఈ వ్లాగ్. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, నేను రిప్లై ఇస్తాను. Bye bye.